హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ షేర్ చేస్తున్నాను వ్లాగ్స్ అనేది. సో ఇక నుంచి అయితే కంటిన్యూగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ మధ్యలో గ్యాప్ ఏంటంటే చిన్న ఇష్యూ వల్ల నేను చేయలేకపోయాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది ఏంటనేది షేర్ చేస్తున్నాను. హోమ్ మేకర్గా హౌస్ వైఫ్గా ఎలా ఉంటుంది అనేసి. అండ్ మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ అయితే నేను వామ్ వాటర్ కానీ లేదంటే జీరా వాటర్ ఇలాగా తీసుకుంటూ ఉంటాను అనమాట. కొద్దిసేపు తీసుకొని కొద్దిసేపు బాల్కనీలో అలా కూర్చొని చూస్తూ ఉంటానన్నమాట. అండ్ వ్యూ కూడా ఎక్కువ ఉండదులేండి మాకైతే. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ పిండి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా బాక్స్లో నేను స్టోర్ చేసుకుంటాను. పెద్ద పెద్ద బాక్సులు కాకుండా ఈ విధంగా ఉండేవి అయితే మనకి స్పేస్ అనేది తక్కువ పడుతుంది, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇలా నేను తీసుకుంటూ ఉంటాను. సో మా పాపకైతే నేను ఫస్ట్ వేసేస్తున్నాను అనమాట. మోస్ట్లీ నేను ఓట్స్, సో దానికి సంబంధించిన బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటాను మోస్ట్లీ. ఇడ్లీ కానీ దోశ కానీ ఇలా అప్పుడప్పుడు తీసుకుంటాను. సో రెగ్యులర్గా అయితే మా పాపకైతే పెట్టేస్తూ ఉంటాను ఏదో ఒకటి. సో తన ఒక్కదాని కోసమే ఒక ప్లేట్ అయితే ఈ విధంగా చిన్న బౌల్లో తీసుకొని సాల్ట్ కలుపుకొని వేసుకుంటున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా సో కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఏమనుకోకండి. సో ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు అయినా పోస్ట్ చేస్తున్నాను. సో కొద్దిగా వ్లాగ్స్ కానీ రివ్యూస్ కూడా ఇక్కడ నుంచి వస్తూ ఉంటాయి. సో అంతకుముందు మన ఛానల్లో వ్లాగ్స్ రివ్యూస్ కూడా చాలా ఇచ్చున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూడండి, మీకు నచ్చుతాయి కొన్ని వీడియోస్ అయినా. మీకు నచ్చితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే ఒక ప్లేట్ అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ కిందనున్న ప్లేట్ కాకుండా అది వదిలేసి వేరే ప్లేట్ పెట్టి పెడతానమాట. సో వాటర్ ఏదన్నా ఉన్నా సరే కిందనున్న ప్లేట్కి వస్తుంది, పైన ప్లేట్కి రాదు అనేసి. సో ఈ విధంగా పెట్టేస్తాను. విజిల్ అయితే వచ్చింది, అయిపోయింది. చాలా త్వరగానే అయిపోతుంది, 10 మినిట్స్లో అయిపోతుంది ఇడ్లీ అనేది. మిగతా అయితే టైం పడుతుంది కానీ ఇది చాలా క్విక్గానే అయిపోతుంది. అండ్ మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ తింటే బెస్ట్ అనమాట ఆయిల్ ఫుడ్ కన్నా. సో మా పాపకైతే ఈ విధంగా పెట్టాను. అండ్ పల్లీల చట్నీతో పెట్టేస్తాను అనమాట. ఇదేంటంటే ఇడ్లీ కుక్కర్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. సో అది కూడా షేర్ చేశాను, చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వైజ్ కానీ అండ్ మనకి పట్టుకోవడానికి ఈ విధంగా కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంది. అండ్ గీ వేసి పెట్టాను అనమాట. సో అన్నీ తినదు, ఒక 2 ఇడ్లీ తింటుంది అనుకుంటా అంతేనండి, ఎక్కువైతే తినదు. సో ఇంకా అయిపోయింది బ్రేక్ఫాస్ట్. అండ్ వాటర్ బాటిల్ కూడా ఇచ్చేసాను, దాంట్లో కూడా వామ్ వాటర్ ఇస్తానమాట. ఏ సీజన్ అయినా సరే, సమ్మర్ అయినా సరే కొద్దిగా నేను అలాగే ఇస్తాను. సో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత కొన్ని వెజిటేబుల్స్ కావాల్సినవి తీసుకున్నాను. అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట.
సో ఇది వచ్చేసి నా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. అండ్ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా తిన్నా సరే, ఒక చిన్న కప్ తీసుకున్నా సరే మనకి టమ్మీ అనేది ఫుల్గా ఉంటుందన్నమాట. చాలాసేపటి వరకు ఆకలి అనిపించదు అండ్ నీరసం కూడా లేకుండా ఉంటుందన్నమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. అలాగని డైలీ ఒకటే తినాలన్నా సరే మనకి అవ్వదు కదా. అండ్ ఇది వచ్చేసి ఒక 1 అవర్ తర్వాత బొబ్బట్లు ఉంటే సో అదొకటి తీసుకున్నాను అనమాట. మోస్ట్లీ ఏంటంటే స్వీట్స్ ఎక్కువ తీసుకోను, బట్ ఏంటంటే బొబ్బట్లు మటుకి చాలా ఇష్టం. అండ్ ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే అవుతుంది. అలాగే ఇక్కడ రెసిపీ అనేది కూడా ఒకటి షేర్ చేస్తానండి. సో అదేంటి అని అంటే ఉసిరికాయ మనకి పచ్చడి ఉంటుంది కదా, లైక్ ఆవకాయ, సో అది కూడా షేర్ చేస్తాను. కొన్ని ఏంటంటే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను, లైక్ కివీ కానీ స్ట్రాబెర్రీ కానీ ఇలాంటివి పెట్టాను అనమాట. స్ట్రాబెర్రీ ఆల్మోస్ట్ సీజన్ అయిపోయింది కాబట్టి కొద్దిగా అంత ఫ్రెష్గా అయితే అనిపించలేదు. ఇది వచ్చేసి కరివేపాకు పొడి అనమాట. సో కొద్దిగా ఇది తీసుకొని అలాగే పన్నీర్ కర్రీతో అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ పర్పుల్లో కొన్ని నెయిల్ పాలిషెస్ పెట్టాను అనమాట. చాలా బాగుంటాయి, నాకు ఇవి నచ్చుతాయి. సో ఇవి మిగతా వాటితో పాటు ఇవి కూడా పెట్టాను. అండ్ ఇంకా కొద్దిసేపు ఆగిన తర్వాత మా పాప అయితే వచ్చేస్తుందండి. సో 12:30 ఆ టైంకి. సో లంచ్ అది కూడా అందరం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక 3 ఆ టైంకి ఇంకా ఎక్కడికన్నా తీసుకువెళ్ళమంది, గేమ్ జోన్కి అయితే తీసుకువెళ్ళానండి. సో సరదాగా నేను కూడా కొద్దిసేపు అలాగా కొద్దిసేపు ఆడుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మా మమ్మీ 2 డేస్ బ్యాక్ వెళ్ళారనమాట, వచ్చి వెళ్ళారు. సో అప్పుడు నేను షూట్ చేశాను. ఈ వీడియోలో, ఈ వ్లాగ్లో నేను ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. సో ఉసిరికాయలు వచ్చేసి 1 కేజీ తీసుకున్నాను ఉసిరికాయలు. సో పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే ఉసిరికాయ కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడాను. మనం నార్మల్గా ఎలాగో తినలేము కానీ ఈ విధంగా అయినా కూడా తినొచ్చు కదా, ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో అందుకని ఈ విధంగా అయినా సరే తినొచ్చు కదా అనేసి చేస్తున్నారనమాట. సో కొద్ది కొద్దిగా క్లిప్పింగ్స్ అనేవి నేను యాడ్ చేశాను. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట తినడం అనేది. సో చక్కగా తుడిచేసుకొని వాష్ చేసుకొని తుడిచేసుకొని, అంటే వాటర్ అనేది ఏమీ లేకుండా ఒక క్లాత్తో తుడిచేసుకొని ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి చక్కగాన. సో ఇదేంటంటే చాలామందికి నచ్చుతుంది. సో నేనైతే ఫస్ట్ టైం తిన్నానమాట. మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ వీటి క్వాంటిటీ అదంతా నేను చెప్పలేదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను మా మదర్ని అడిగి నేను డీటెయిల్స్ అనేవి ఎంత వేసాం ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో డెఫినెట్గా ఇస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి తెలియకపోతే. సో కొద్దిగా బాగా మనం మరీ మాడిపోయే విధంగా కాకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. కొంతమంది మరీ మార్చేసి అలాగ ఉంచుతారు. సో అలా కాకుండా మేమైతే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము. అలాగే మెంతులు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. సో నేను కూడా చిన్న చిన్నగా హెల్ప్ చేస్తున్నాను. సో యా, మా మమ్మీతో వంట చేయడం అనేది ఎప్పుడూ చేయలేదు. పెళ్ళికి ముందు అయితే మనం ఎలాగో చెయ్యం కదా, <chuckles> ప్రతి ఆడపిల్ల అంతే కదా. సో పెళ్ళైన తర్వాత ఒకటి ఒకటి నేర్చుకుంటాము. సో మా డాడీ కూడా వచ్చారు కాబట్టి మా డాడీ కూడా నేను వంట చేయడం అసలు చూడలేదు. సో అది ఫస్ట్ టైం అనమాట, అందుకే చూస్తున్నారు. అండ్ ఇక్కడ వెల్లుల్లి కూడా చక్కగా ఒలిచేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. అండ్ ఇది ఏంటంటే ఒక లైక్ ఒక 2-3 డేస్ కానీ లేదంటే ఒక 1 వీక్ కానీ తర్వాత తింటే చాలా బాగుంటుందండి. అండ్ అప్పటికప్పుడు తిన్నా సరే మనకి ముక్క అనేది బాగానే ఉంటుంది. బట్ ఎప్పుడైనా మనకి ఊరగాయ అనేది రోజులు గడిచే కొద్దీ మనకి అది ఇంకా బాగుంటుంది కదా. సో ఆ విధంగా అనమాట. అండ్ ఇక్కడ ఆయిల్ కూడా కలిపేసి మొత్తం అంతా మనం మెంతి పిండి ఇవన్నీ కూడా ఇంకా అన్ని సాల్ట్, కారం ఇవన్నీ కలిపేసుకొని ఇంకా ఈ ఫ్రై చేసిన ఉసిరికాయలు కూడా అన్నీ కలిపేసుకొని ఇంకా చేస్తారనమాట. ఇది 2 డేస్ తర్వాత నేను టేస్ట్ చూసాను, చాలా చాలా బాగుంది. అండ్ 1 వీక్ తర్వాత కూడా ఇంకా బాగుంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి నా డైరీ అనమాట. నాకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఇందులో నేను రాసుకుంటూ ఉంటాను. అండ్ కొద్దిసేపు ఇది రాసినప్పుడు కూడా మైండ్ అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట, ఫ్రెష్గా అనిపిస్తుంది. మనం ఏమనుకుంటున్నామో అందులో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ అనమాట. సో ఇది నేను తెప్పించాను ఆన్లైన్లోనే. బట్ ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది ఏంటి అనేది తెలియదు కానీ రివ్యూస్ చూసి తెప్పించాను అనమాట. కొంచెం లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ అలాంటివి కొద్దిగా కుక్ చేయడానికి బాగుంటుంది పిల్లలకి స్నాక్స్ కింద అనేసి. అండ్ ఇది నాకు ప్రైస్ వచ్చేసి 3000 పడిందండి. అండ్ ఆఫర్లో వచ్చిందనమాట యాక్చువల్గా చెప్పాలి అని అంటే. సో ఈ విధంగా గ్రిల్ చికెన్ కానీ నార్మల్గా కేక్స్ అవి ఉంటాయి కదా, పిజ్జా కానీ, సో అలాంటివి సో చేయొచ్చు అనమాట. సో అందుకనేసి చేద్దాము అనేసి తెప్పించాను. సో చూడాలి, ఇంకా నేనైతే ట్రయల్ అయితే వేయలేదు. సో చూస్తాను, ఒకవేళ బాగుంటే కనుక డెఫినెట్గా రివ్యూ అనేది షేర్ చేస్తాను. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఆ ప్రైస్ కూడా బాగానే ఉన్నది అనిపించింది. బట్ చూసిన తర్వాత తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. డెఫినెట్గా ట్రై చేస్తే ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను అనమాట. ఈ వ్లాగ్ అనేది కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈవినింగ్ టైం ఇంకా అలాగా కొద్దిసేపు ఏదైనా ట్రై చేద్దాం కదా అనేసి అనుకున్నాను, ఇంకా ఏం ట్రై చేయలేదు. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. కొద్దిసేపు ఇంకా అలా మేడపైకి వచ్చామన్నమాట. సో చక్కగా చల్లగా గాలిది వేస్తుంది అనేసి కొద్దిసేపు అలా కూర్చున్నాము. అండ్ ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి డెఫినెట్గా మంచి వీడియోస్ అండ్ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. Bye, thanks for watching.